ఓం శ్రీవక్రతుండాం శ్రీవక్రతుండా నమ శ్రీవక్రతుండామ శ్రీవక్రతుండాం శ్రీవక్రతుండాయ నమ శ్రీ వక్రతుండాయ నమ్మ ఓం శ్రీ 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 వక్రతుండాయ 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 ఓం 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 వక్రతుండాయ నమ ఓం శ్రీ శ్రీవక్రతుండాయ నమ శ్రీవక్రతుండామ శ్రీవక్రతుండామ శ్రీవక్రతుండాీవక్రతుండాీవక్రతుండావ్రతుండాయ నమ శ్రీవక్రతుండాం శ్రీవక్రతుండాయ నమ వక్రతుండాయ నమ

ఓం శ్రీ వక్రతుండాయ శ్రీవక్రతుండామ ఓం శ్రీ శ్రీవక్రతుండాయ నమ వక్రతుండాయ నమ శ్రీవక్రతుండాయ నమ వక్రతుండాయ శ్రీవక్రతుండాయన ఓం శ్రీ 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 వక్రతుండాయ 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 ఓం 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 వక్రతుండాయ శ్రీవక్రతుండాీవక్రతుండావ్రతుండా ఓం శ్రీ వక్రతుండాయ శ్రీవక్రతుండాయన ఓం శ్రీ వక్రతుండాయ ఓం శ్రీ వక్రతుండాయ శ్రీవక్రతుండాీవక్రతుండావ్రతుండాయన ఓం శ్రీ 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 వక్రతుండాయ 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 ఓం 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 శ్రీవక్రతుండాయన ఓం శ్రీ వక్రతుండాయ శ్రీవక్రతుండాీవక్రతుండావ్రతుండావ్రతుండావ్రతుండాయన ఓం శ్రీ వక్రతుండాయ శ్రీవక్రతుండాయన ఓం శ్రీ వక్రతుండాయ శ్రీవక్రతుండావ్రతుండాయన ఓం శ్రీ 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 వక్రతుండాయ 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 ఓం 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 శ్రీవక్రతుండాయన ఓం శ్రీ వక్రతుండాయ శ్రీవక్రతుండావ్రతుండాయన ఓం శ్రీ వక్రతుండాయ ఓవ్రతుండాయన ఓం శ్రీ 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 వక్రతుండాయ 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 ఓం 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 శ్రీ వక్రతుండాయ శ్రీవక్రతుండావ్రతుండాయన ఓం శ్రీ వక్రతుండాయ శ్రీవక్రతుండాీవక్రతుండాీవక్రతుండాీవక్రతుండావ్రతుండాయన ఓం శ్రీ వక్రతుండాయ ఓవ్రతుండాయన ఓం శ్రీ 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 వక్రతుండాయ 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 ఓం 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 శ్రీవక్రతుండాీవక్రతుండా ఓం శ్రీ వక్రతుండాయ శ్రీవక్రతుండాయన ఓం శ్రీవక్రతుండాయ నమ శ్రీవక్రతుండాయన ఓం శ్రీ వక్రతుండాయ శ్రీవక్రతుండావ్రతుండాయన ఓం శ్రీ వక్రతుండాయ శ్రీవక్రతుండాయన ఓం శ్రీ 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 వక్రతుండాయ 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 ఓం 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 శ్రీవక్రతుండా ఓం శ్రీ వక్రతుండాయ శ్రీవక్రతుండావ్రతుండావ్రతుండావ్రతుండాయన ఓం శ్రీ వక్రతుండాయ శ్రీవక్రతుండాయన ఓం శ్రీ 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 వక్రతుండాయ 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 ఓం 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 వక్రతుండాయ శ్రీవక్రతుండాయన